అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
ఏం లేదండి, ఖాళీయే.
కళ్యాణ్ ప్రస్తుతం. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఏ నెలలు అవుతుంది, ఏ నెలలు కంప్లీట్ అయిపోయింది, ఏ నెలలో కూటమి ప్రభుత్వం సాధించింది ఏముందనుకోవచ్చు అంటారు?
ఇండస్ట్రీలు తీసుకొస్తుంది, IT sector development చేసింది, స్టీల్ ప్లాంట్కి డబ్బులు తీసుకొచ్చింది కేంద్రం దగ్గర. మేము కేంద్రం మన మెడలు వచ్చి డబ్బులు తెస్తామని చెప్పి ఆయన స్పెషల్ స్టేటస్ తెస్తాము అని చెప్పి అన్నారు. ఏమీ తేలేదు. వీళ్ళు ఈ ఏడు నెలల్లో చేసి చూపించారుగా. ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి డబ్బులు పన్నెండు పన్నెండు వేల కోట్లు తీసుకొచ్చి చూపించారుగా. పోలవరం స్టార్ట్ చేశారు. రాజధానికి అందరినీ కాంట్రాక్టర్లని పిలిపిస్తున్నారు, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాదు ఇవాళ కాకపోతే ఇంకో నెలకైనా స్టార్ట్ అవుతుంది.
అంటే ఒక ప్రాంతమే అభివృద్ధి చెందుతుంది, ఒక వర్గం కోసమే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు అనే ఒక వాదన మళ్ళీ తెర మీద తీసుకొస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు ఎక్కడైనా సరే కనీసం బిల్డింగ్ కట్టి అక్కడ డెవలప్మెంట్ చేయకపోతే కనీసం కొబ్బరికాయన కొట్టాడా పలానా చాట డెవలప్మెంట్ పలానా రాజధాని అని? ఏమీ చేయలేదు. ఊరక మాటల ప్రభుత్వం తప్పితే చాలా ప్రభుత్వం అయితే కాదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక, నేనుంటే కనుక సంక్షేమానికి అసలు లోటు లేకుండా ఉండేది, అదే జగనన్న ఉండి ఉంటే సంక్రాంతి బ్రహ్మాండంగా జరిగేది, పల్లెటూరులో ఇప్పుడు సంక్రాంతి శోభే కనిపించకుండా పోయింది అంటున్నాడు కదా మరి.
అప్పుడు రైతులకి సంక్రాంతి అంటే ఏంది? రైతుల పండుగ. రైతులకి పంట వాళ్ళ ధాన్యం తీసుకొని వాళ్ళు ఎప్పటికి ఇచ్చారు? గట్టి కడితే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇవాళ ధాన్యం కొంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడుతున్నాయి. ఇదే లేకపోతే పండుగ చేసుకోవడం అంటే, లేకపోతే మా మాకు మా ఇష్టం వచ్చినప్పుడు డబ్బులు ఇస్తాము అని చెప్పంటే సంక్రాంతి పండుగ చేసుకోవటమా?
అదే జగనన్న ఉంటే కనుక సంక్షేమ పథకాలకు బటన్ నొక్కేవాడు, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు. ఈ రోజు సంక్షేమం లేకుండా పోయింది, సంక్షోభ ప్రభుత్వం ఇది అంటున్నారు కదా మరి.
సంక్షేమం అని చెప్పంటే వీళ్ళు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. పెన్షన్లో మూడేళ్ళు చేస్తా ఉన్నాడు. నెలకి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోతా ఉన్నాడు. తెలుగుదేశం గవర్నమెంట్ మూడేళ్ళు నాలుగేళ్ళు చేస్తా ఉన్నారు, చేశారు. నాలుగేళ్ళు ఒకే ఒకేసారి అటెండ్ చేశారు. అంతకుముందు హామీ ఇచ్చిన కాంచి గవర్నమెంట్ ఇచ్చిన కాంచి రెండు నెలలు కూడా ఆ రెండు నెలలు బాకీ కూడా ఇచ్చారు మొత్తం కలిపి. మరి దాన్ని ఏమంటారు? మేము రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోదామని చెప్పన్నదా, లేకపోతే ఒకేసారి మేము వెయ్యి రూపాయలు ఇచ్చాము మళ్ళీ రెండు నెలలు కలిపి ఇచ్చామని చెప్పంటే అదే ఇదా?
అంటే ఇక్కడ పెన్షన్లకు కూడా పారదర్శకత లేకుండా పోయింది, వీళ్ళకి నచ్చిన వాళ్ళకు ఉంచుతున్నారు లేకపోతే తీసేస్తున్నారు అనేది ఒక వాదన తెర మీద తీసుకొస్తున్నారు కదా. ఈ రీవెరిఫికేషన్, పెన్షన్ రీవెరిఫికేషన్ అని పెట్టి అర్హులను తొలగిస్తున్నారు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళని తొలగిస్తున్నారు అనేది ఒక ఆరోపణ తీసుకొస్తున్నారు కదా.
అవన్నీ ఏం కాదండి. ఇవన్నీ మళ్ళీ వెరిఫికేషన్ చేసిందంటే అన్ని దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చి, లేకపోతే కనుక మనిషి ఉండా కూడా చచ్చినట్టు సర్టిఫికెట్లు తీసుకొచ్చి ఇవన్నీ చేస్తానా వాళ్ళ వాళ్ళకి ఒక ఇంట్లోనే ఆడ నర్సాపేట దగ్గర వాళ్ళు పేషెంట్ వాళ్ళు ఎవరు వాళ్ళే తీసుకున్నారు.
వాళ్ళ ఇంట్లోనే. మరి దాన్ని అటెండ్ అన్ని బోగస్ అన్ని కనిపెట్టి వీళ్ళు ఏరుతున్నారు. జెన్యున్గా ఉంటే ఎందుకు ఏరుతారు? లేకపోతే జెన్యున్గా ఉంది అన్న తీసేసారు అనుకోండి, చూపించమను వరకు మాట అంటాం కాదుగా, ఇదిగో ఇది ఎవిడెన్స్ చూపించాలిగా.
జనవరి తర్వాత జనంలోకి వస్తాను, నేను జనం తరపున పోరాటం చేస్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
జనంలోకి ఏమని వస్తాడు, ఏ ముఖం పెట్టుకుని వస్తాడు? నేను పలానా చేశాను చెప్పాలిగా.
ఆయన మొహం ఆయనే పెట్టుకుంటాడు.
అదేనండి, జనాలకు అందరు తెలుసు అండి, నేను ఎవడేం చేశాడు ఏంది అన్నీ తెలుసు జనాలకి. జనాలు పిచ్చోళ్ళేం కాదు. ఒకప్పుడు ఏమన్నా వీళ్ళు మా మాయ వస్తే మా మాయ మా ఇది అయ్యారు, కానీ వీళ్ళందరూ తెలియలేరు. నాయకుల కంటే జనాలే తెలియగలళ్ళు, ఇబ్బంది ఏం లేదు.
లేదు అసలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, కూటమి ప్రభుత్వాన్ని చీల్చి చెండాడటానికి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు కదా.
వచ్చినా ఏం చేస్తాడండి? ఏం లేదండి, నేను పలానా చేశాను వీళ్ళు చేయట్లేదు అని చెప్పంటే రోడ్లు వేసాడా? నేను వీళ్ళు చేయట్లేదు అంటానికి వాడు కళ్ళు కంటే గుంటలో పెట్టిన ఇల్లు పుడుచుకుంటూ ఉంటారు. పెన్షన్లు ఇస్తున్నాడు. అరే అమ్మఒడి అని చెప్పంటే ఇతను ఏమన్నా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పని చివరికైనా ఒకరికి ఇచ్చాడు. ఇప్పుడు రేపు Chandrababu నాయుడు అయినా రేపు విద్యా సంవత్సరం నుంచి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే విద్యా సంవత్సరం నుంచి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నాడు.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఫ్రీ బస్ అమలు చేయలేదు, మహిళా సురక్ష అంటూ ఏదైతే పదిహేను వందలు ఇస్తా అన్నారు ఇవన్నీ అమలు చేయలేదు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ కాదు అది, సూపర్ బాధుడు మొదలు పెట్టాడు Chandrababu నాయుడు మద్యం ద్వారా అనేది ఒక వాదన తెర మీద తీసుకొస్తున్నారు కదన్న. మరి
మద్యం ద్వారా అంటే ఈ అన్ని నకిలీ మద్యం అమ్మాడు, దాన్ని ఇప్పుడు రేటు తగ్గిస్తా అన్నాడు, రేటు తగ్గించాడు, క్వాలిటీ మద్యం ఇస్తున్నాడు. మళ్ళీ ఏమన్నా క్వాలిటీ మద్యం మద్యం ఇస్తున్నాడు. ఇంకేంది
సరే ఇవన్నీ ఒక ఎత్తన్నా అసలు ఇస్తా అన్న హామీలు ఒక్కడు కూడా నెరవేర్చలేదంటగా Chandrababu నాయుడు గారు ప్రస్తుతం.
ఒక్కొక్కటి అమలు చేస్తున్నాడు కండి. ఇప్పుడు మా పెన్షన్ పెంచుతా ఉన్నాడు, పెంచాడు. విద్యా కానుక అని చెప్పన్నాడు, విద్యా కానుక రేపు అది కొత్త సంవత్సరం మొదలైన కానీ చేస్తాడు. ఈయనకు మళ్ళీ వీళ్ళ వీళ్ళ బొమ్మలు లేకపోతే చిక్కిల మీద కానీ వీళ్ళ బొమ్మలు వేసుకోలేదు, రాజమంత్రి వేశాడు. పొలాలన్నీ రీసర్వే అని చెప్పన్నాడు, రీసర్వే అని చెప్పని ఒక్కో పొలానికి ఐదు సెంట్లు పది సెంట్లు తగ్గించాడు. ఐదు సెంట్లు అయినా తీసి మళ్ళీ మా మా ఐదు సెంట్లు మాకు రాయండి అని చెప్పిన మా డాక్యుమెంట్లో ఉంది కదా మరి రాయండి అంటే వాళ్ళు ఒప్పుకుంటే అవతల పోయిందనుకో, వాళ్ళు ఒప్పుకుంటే ఈయన రాస్తాడంట. అంతకుముందు సర్వేరు గారు మొత్తం అన్ని రాళ్ళన్నీ బాగా చేసి బాయ్ మీ పొలం ఇదని చెప్పి మెలకుండా కలిసేవాళ్ళు కాదు. ఇవాళ అన్ని గట్రాళ్ళు కూడా ఆయన బొమ్మ వేసుకున్నాడు.
అంటే రాళ్ళు బొమ్మేసుకోవడం అంటే కనుక ఈ సర్వే అనేది వందేళ్లలో ఎవరూ చేయలేదు, నేనే చేశాననే ఒక గుర్తు కోసం వేసుకొని ఉండొచ్చు కదన్నా.
కాదండి, ఇప్పుడు అది ఇప్పుడు నీ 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 పొలమే నువ్వు నీకు ఎక్కడ ఉంది కొన్నదే, కొన్నదానికైనా తొంభై సెంట్లు రాస్తున్నాడు. ఐదు సెంట్లు ఏదే అని చెప్పి నాకు కొనుక్కుందే కానీ చెప్పంటే ఐదు సెంట్లు అయినా అవతల పడింది పొరపాటున, మరి ఏది మరి మొన్న మాకు రాయని చెప్పంటే అటు రాయటం కుదరదండి, ఆయన ఒప్పుకుంటే మేము మీకు రాస్తామండి అని చెప్పి అన్నారు.
అంటే ఇది కూడా
ఆయనను ఆయనను ఒప్పుకోవట్లేదు.
ఆ సర్వే ఇప్పుడు సర్వే నెంబర్ అని చెప్పి మొత్తం సర్వే నెంబర్ అంతా చూసి మా ఏ సబ్ డివిజన్ అయింది నీ రాయాలా, అవన్నీ రాయకుండా మెలకుండా వాళ్ళు చేస్తున్నట్టు అడిగి తీసుకుపోయారు. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చారన్నా మళ్ళీ రీసర్వే మళ్ళీ చేసి అన్నీ కరెక్ట్ చేస్తాము అని చెప్పి అంటుంది.
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు?
మంచిగా అంత అంతకుముందు రాయ రాయని చెప్పి ఆహ్వానం పలికారు, ఇవాళ ఇంకో రంగు ఆహ్వానం పలుకుతారు, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇక్కడ ఆయన జిల్లాల వారీగా కార్యకర్తలతో ప్రతి నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ప్రతి నియోజకవర్గ పరిధిలో రెండు రోజులు పర్యటిస్తాను నేను, రెండు రోజులు అక్కడే ఉంటాను, ప్రతి కార్యకర్త కష్టం తెలుసుకుంటాను, ఈసారి మనం గుడ్ బుక్ రాద్దామంటూ ఒక ఒక సూచన అయితే చేస్తున్నారు కదా, ఈ గుడ్ బుక్ అదేమనుకోవచ్చు అంటారు?
గుడ్ బుక్ యాడ గుడ్ బుక్ అండి, వీళ్ళేమన్నా మంచి చేశారు ఏందండి? ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ ఉందా? అన్నీ ఇదైతే రౌడీజం అయితే.
జగన్మోహన్ రెడ్డి హయాంలోనే శాంతి భద్రతలు బాగున్నాయంట కదన్నా?
శాంతి భద్రతలా అవును బాగానే ఉండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. డోర్ డెలివరీలు బాగానే ఉన్నాయి, టమాటో బాగానే ఉంది, పెట్రోల్ జాడ కూడా బాగానే ఉంది. మా మా పార్టీకి చెయ్యను అనకపోతే చంపడం బాగానే ఉంది, అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. గంజాయి డ్రగ్స్ అంతా బ్రహ్మాండంగా ఉందనుకో. మూడు పూలు ఆరు కాళ్ళకి వెళ్ళింది జన్మల టైంలో. ఏడ కావాలంటే ఆడ ఉంది, దొల్లు అడుకునే పని లేదు, పలానా చాట పోయా నువ్వు ఆడ బ్రహ్మాండం దొరికిద్ది అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు అవన్నీ కంట్రోల్ చేసి మానభంగాలు కానీ అవన్నీ కంట్రోల్ చేస్తుంటాను. ఇప్పుడు ఇది చండాంగా ఉందా? అందుకని వీళ్ళు గుడ్ బుక్ రాజు మనం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకేనా, thank you.